అండి. చెప్పానా? నేను చెప్పానా? ఏం చెప్పావమ్మా తల్లి అనుకుంటున్నారా? అదేనండి, దివ్య వెళ్ళిపోతే భరణి గారిలో చేంజ్ వస్తుందని చెప్పానా? అది హండ్రెడ్ పర్సెంట్ నిజమైందండి. నామినేషన్స్ లో ఏమన్నా ఫైర్ ఉందా? భరణి గారిది సంజన గారిని నామినేట్ చేసి కరెక్ట్ పాయింట్స్ పెట్టారు. అలాగే డెమోని నామినేట్ చేశారు. అలాగే ఎమాన్యుయల్ అయితే తనుజను వదిలేసి రీతు మీద పడినట్టు అనిపించింది, అమ్మయ్య అనిపించింది. అలాగే సుమన్ శెట్టి గారు రీతుని చేశారు. ఇక ఫుల్ ఎపిసోడ్ చూడడానికైతే నేను చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను. అలాగే డెమోన్ పవన్ అయితే లాస్ట్ లో ఒక డైలాగ్ వేసాడు అనమాట, అద్దరిపోయింది నిజంగా. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను కదా, టికెట్ టు ఫినాలే ఎవరు కొడితే బాగుంటుందని చెప్పి నాకు ఉందని చెప్పాను కదా, అది డెమోన్ పవన్ అండి. హండ్రెడ్ పర్సెంట్ నాకు డెమోన్ పవన్ కొట్టాలని ఉంది. అలాగే తను ఛాలెంజ్ చేశాడు, ఆ ఛాలెంజ్ తను నిలబెట్టుకోవాలని, తను టికెట్ టు ఫినాలే తనకి రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే భలే అనిపించింది నామినేషన్స్ ప్రోమో. మీకేమనిపించిందో కామెంట్ చేయండి.